పసిడి ప్రియులకు నమస్కారం. ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామా? అక్షయ తృతీయ రోజున బంగారం ధరలు భారీగా పెరిగాయి. ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, ఖమ్మంలో మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామా? మరి తెలుసుకునే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇలాంటి అప్డేట్స్ ప్రతిరోజు పొందడం కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే, ఈరోజు 1 కేజీ వెండి ధర వచ్చేసి 85,700 రూపాయలుగా మార్కెట్లో సేల్ అవుతుంది. 91.6 KDM 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 67,600 రూపాయలుగా సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 66,500 రూపాయలుగా మార్కెట్లో సేల్ అవుతుంది.
అయిపోయింది.
24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 73,400 రూపాయలుగా మార్కెట్లో సేల్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ ప్రతిరోజు పొందడం కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి నోటిఫికేషన్ కోసం. Thanks for watching. Thank you. Bye.